Team India మాజీ cricketer ambati rayudu జనసేనలో చేరనున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే వైకాపాను వీడిన టీమిండియా మాజీ క్రికెటర్ మంగళగిరి janasena party కార్యాలయానికి వెళ్లారు. janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో ambati rayudu భేటీ అయ్యారు. దీంతో ambati rayudu జనసేనలో చేరనున్నారా, ఎన్నికల బరిలో ఎక్కడి నుంచి పోటీ చేయనున్నారు అనే విషయాలు సర్వత్రా ఉత్కంఠ రేపుతున్నాయి. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ambati rayudu అధికారికంగా వైసీపీలో చేరారు. నాలుగు రోజుల క్రితం ambati rayudu వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఎందుకు రాజీనామా చేశారన్నది నేరుగా చెప్పలేదు. కానీ రాజీనామా చేసిన రెండు రోజుల తర్వాత రాజీనామాకి గల కారణం చెబుతూ ట్వీట్ చేశారు. దుబాయ్లో జరిగే ఐపీఎల్ టీ ట్వంటీ టోర్నీలో ముంబై ఇండియన్స్ తరపున ఆడుతున్నానని ambati rayudu తెలిపారు. ప్రొఫెషనల్ టోర్నీలో ఆడేటప్పుడు రాజకీయాలు, పార్టీలతో సంబంధం ఉండకూడదు కాబట్టే రాజకీయాలకి కొంతకాలం పాటు దూరంగా ఉంటానని తెలిపారు ఆయన. పవన్ కళ్యాణ్తో ambati rayudu భేటీ కావడంతో జనసేనలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. గుంటూరు లోక్సభ నుంచి పోటీ చేయాలని ambati rayudu భావించారు. టికెట్పై వైసీపీ క్లారిటీ ఇవ్వకపోవడంతో పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు జనసేనలో చేరే అవకాశం ఉంది. అంబటి రాయుడికి ఇప్పుడు గుంటూరు ఎంపీ టికెట్ ఇస్తారా, లేదంటే ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మరేదైనా పదవి ఇవ్వనున్నారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.